అందరికీ నా నమస్కారాలు, అందరికీ నా శుభాకాంక్షలు. ముఖ్యంగా బేపారి మహబూబ్ మియా మరియు వారి కుమారులు 1989లో భారత్ పిక్చర్ ప్యాలెస్ అని ఒక సినిమా థియేటర్ను అప్పట్లో ప్రారంభించడం జరిగింది. ఇప్పటికి కూడా 1989 నుండి ఇప్పటికి కూడా 2024 వరకు కూడా మా కుటుంబంలో థర్డ్ జనరేషన్ వచ్చినా కూడా మమ్మల్ని భారతాలోళ్ళు అనే ఒక పేరు ఒక సాంప్రదాయంగా అలాగే కొనసాగుతూ వచ్చింది. మీ అందరికీ తెలుసు, భారత్ సినిమా హాల్ అప్పట్లో చాలా దిగ్విజయంగా చాలా మంచి మంచి సినిమాలు 100 శతదినోత్సవాలు జరుపుకున్నాయి. మంచి పేరు వచ్చింది థియేటర్కు. ఆ థియేటర్ ద్వారా మా కుటుంబానికి కూడా ఒక గుర్తింపు అనేది సమాజంలో, ప్రొద్దుటూరు ప్రజల్లో ఒక గుర్తింపు అనేది నిలబడింది. ఈరోజు 2024-25 ఫిబ్రవరి 6వ తేదీ మరి మా కుటుంబంలో బేపారి మహబూబ్ మియా వారి కుమారుల్లో బేపారి అమీర్ బాషా, నేను తను నాలుగవ తను, ఈయన ఈరోజు అమీర్ సినిమాస్ అని ఈ రెండు సినిమా స్క్రీన్లను స్థాపించడం జరిగింది. అయితే ఈ సినిమా హాల్ యొక్క ప్రత్యేకత ఏమంటే, ఇప్పటివరకు రాయలసీమలో ఎక్కడ లేనిటువంటి 4K Dolby Atmos surround system sound, తర్వాత 3D support చేసే ప్రొజెక్టర్స్, కేవలం మన హైదరాబాదు లేదా పెద్ద ముఖ్యమైన పట్టణాల్లో, విజయవాడ లాంటి పట్టణాల్లోనే ఈ సౌలభ్యం ఉంది. ఈ సౌలభ్యాన్ని ప్రొద్దుటూరు ప్రజలకు మేము అమీర్ సినిమాస్ ద్వారా ప్రజల్లోకి తీసుకుని వస్తున్నాము. మరి ఈ సందర్భంగా పట్టణ ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేయడమేమగా, ఈ యొక్క సినిమా థియేటర్లు సెంట్రలైజ్డ్ ఏసీ, తర్వాత అత్యాధునికమైన వసతులతో రిక్లైనర్ చైర్స్, ఇప్పటి వరకు మన రాయలసీమలో ఏ పట్టణంలో కూడా రిక్లైనర్ చైర్స్ లేవు. ఈ సినిమా హాల్లో మేము అది కూడా ఆ ఫెసిలిటీ కూడా మేము అందిస్తున్నాము. కుటుంబాలతో సహా వారి వారి కుటుంబాలతో సహా ఈ సినిమా థియేటర్ వీక్షించి ఈ థియేటర్లో ఈ యొక్క రెండు స్క్రీన్లలో సినిమాలను వీక్షించి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాము. మరియు ముఖ్యంగా ఈ సినిమా థియేటర్లు పట్టణానికి అన్ని ప్రదేశాలు, అన్ని ప్రాంతాల వారికి రావడానికి సులభంగా ఉంది. ఎందుకంటే రింగ్ రోడ్డు అటు కొర్రపాడు రోడ్డు సైడ్ వాళ్ళైనా సరే, మోడంపల్లి వాళ్ళైనా సరే, మన బొల్లవరం ఏరియా వాళ్ళు, దొరసానపల్లి ఏరియా వాళ్ళు ఎవరు కూడా ఈజీగా అసెస్మెంట్ ఉంది మనకు రోడ్డు ద్వారా. సో తర్వాత బుకింగ్స్ కూడా ఆన్లైన్ బుకింగ్, డిస్టిక్ యాప్ ప్రతి ఒక్కరిని విన్నవించుకోవడం ఏమనగా, ఇది డిస్టిక్ యాప్ అనేది ఒకటి ప్లే స్టోర్లో మన యొక్క మొబైల్ ఆండ్రాయిడ్ ఫోన్స్లో అంతా ఈ యొక్క యాప్ సౌలభ్యంలో ఉంది. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే అమీర్ సినిమా థియేటర్స్ యొక్క ఆన్లైన్ టికెట్స్ అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క పట్టణ ప్రజల్లో ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఫెసిలిటీస్ను అందరూ సద్వినియోగం చేసుకొని మరి మా ఈ అమీర్ సినిమాస్ను దిగ్విజయంగా జరిగేటట్టు చేయవలసిందిగా మరియు మీరు మీ యొక్క ఆశీర్వాదాలు మాకు అందించవలసిందిగా మా యొక్క అమీర్ థియేటర్ మా బాబాయ్ అమీర్ బాషా గారి తరపున వాళ్ళ అబ్బాయిలు ఫైరోజు, ఫయాజు, ఇంతియాజు ముగ్గురు అబ్బాయిలు, దాంట్లో ఈయన ఆర్కిటెక్టు, ముగ్గురు ఇంజనీర్లే. సో వారి యొక్క ఉన్నతి కోసము ప్రతి ఒక్కరూ ఆశీర్వదించవలసిందిగా ఈ పత్రికాముఖంగా మీడియా ద్వారా, తర్వాత యూట్యూబ్ ఛానల్స్ ద్వారా నేను అందరికీ విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు.